హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా నిన్న సాయంత్రం వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. ఈ వ్లాగ్ స్టార్ట్ చేయనీకే పెద్ద యుద్ధమే జరిగింది ఇంట్లో. ఆ యుద్ధం ఏందో తర్వాత చెప్తా. తర్వాత అయితే మా ఆయన అయితే ఇంట్లోకి కూరగాయలు, నూనె అయిపోయింది, ఇంకా సామాన్లు అయితే పట్టుకొచ్చేసిండు. ఇవాళ బినీస్కాయ కూర వండుతున్నా. బినీస్కాయ, టమాటాలు, కొత్తిమీర అయితే తీసుకొచ్చేసిండు. ఇంకా వారం ఇట్లా పోయి ఇట్లా వచ్చేసరికి పోయిన మంగళవారం నూనె ప్యాకెట్ తెచ్చినాం కదా, ఎందుకో ఒకరోజు లేట్ ముందే అయిపోయిందనమాట. ఇంకా సోమవారం నూనె అయిపోయింది. నిన్న పొద్దున్న వరకే నూనె అయిపోయిందనమాట. ఇంకా సాయంత్రంకి గమ్ముగా వండుకున్నా, ఎందుకంటే నూనె అడిగితే తిడతాడు. నూనె అడగంగానే అయిపోయి, అప్పుడే అయిపోయిందా, తాగుతున్నావా, ఏమన్నా వండుతున్నావా, లేకుంటే తాగేస్తున్నావా నూనె అంటాడు. సరే అనేసి గమ్ముగా అనుకున్నా. ఏమన్నా కావాలా కూరగాయలు అని అడిగిండు, ఏమనలేను. ఇంకా సరే అని మా పాప వచ్చినాక అడిగితే తీసుకొచ్చేసిండు. నూనె అయిపోయిందని చెప్తే ఇంకా నూనె, ఇంకా దోమల బత్తీలు, అగరబత్తీలు, ఏమంటారు, మా ఆయనకి చుండు వచ్చేసింది. సుండు కోసం అని డెటాల్ తెచ్చుకుండు. డెటాల్ వేసుకొని వేడి నీళ్ళల్లో స్నానం చేస్తాడు కదా, అస్సలు చుండు రాదు. మళ్ళీ డెటాల్ బంద్ చేసిండంటే మళ్ళీ వస్తుంది చుండు. మీరు ఎప్పుడైనా ట్రై చేసిండ్రా? చుండు ఉన్నోళ్ళు ఒకసారి ట్రై చేయండి, నిజం బాగుంటుంది. ఇంకా షాంపూలు, ఇంకా మా ఆయన కోసమే ఫెయిర్ అండ్ లవ్లీలు తెచ్చిండు, నా కోసం అనుకున్నారు, కాదు. ఇంకా మా పాప అయితే వచ్చినప్పటి నుంచి నన్ను బాగా సతాయిస్తుంది, వీడియో తీసి పెట్టమ్మా, వీడియో తీసి పెట్టమ్మా అంటే అస్సలు తీయట్లేదు. కోపం కోపం చేస్తుంది నా మీదనే. ఇంకా అయిపోయి ఇద్దరికి కొట్లాట స్టార్ట్ అయింది. వీడియో తీయనన్నది కదా, ఇద్దరం కొట్లాడుకున్నాం. ఇంకా అది నన్ను తిట్టడం, నేను దాన్ని తిట్టడం సరిపోయింది. అక్క నిన్ను నీ బిడ్డ తిడుతుందా అంటే, తిట్టడం అంటే తిట్టడం కాదు, ఏమంటారు, నేను తీయను చెయ్యను అని కూడా అనదు. నేను తీయనన్నా, నేను చెయ్యనన్నా, నువ్వు నన్ను పట్టించుకుంటలేవు, నువ్వు నన్ను చూస్తలేవు అని ఇట్లా అంటది అనమాట. నేను నిన్ను చూస్తలేనా, నేను చేస్తలేనా, ఎవరి కోసం చేస్తున్నా ఇదంతా అని నేను ఇంకా అయిపోయి ఇద్దరం అట్లనే తిట్టుకున్నాం కదా. తిట్టుకున్న తర్వాత నాకు కోపం వచ్చింది, ఇంకా వండను చెయ్యను అని ఇంకా కూరగాయలు తెచ్చినవి అన్నీ పక్కకు పెట్టేసి పోయి పండుకున్నా. మా ఆయన వచ్చేసి ఇంకా ఇద్దరు తండ్రి బిడ్డ ఒక్కటైపోతారు. ఇంకా నన్ను తిడితే మాత్రం మా ఆయనకి ఎందుకు అంత హ్యాపీ నాకు అర్థం కాదు. నన్ను పొగిడితే మాత్రం ఆయన కోపం వచ్చేస్తుంది. పిల్లలు నన్ను అస్సలు పొగడొద్దు అనమాట, ఆయననే పొగడాలి, ఎందుకంటే నేను అనుకుంటా స్వార్థం అని. సరే కానీ ఇంకా బిన్నిస్కాయ అయితే కోసేసుకున్నా. ఈరోజు బిన్నిస్కాయ అర్ధ కిలోనే తెచ్చిండంట, కానీ చాలా వచ్చింది నాకు తెలిసి. ఎందుకు ఇంతకాలం తెచ్చినావు అని అడిగితే అర్ధ కిలోనే తెచ్చినా అన్నాడు. కానీ బిన్నిస్కాయ ఎక్కువనే వేసింది జోకెటామె, కొనుక్కునేటామె అని అంటే, కొనుక్కునే దగ్గర అంటే సరేలే అవును అనేసి అన్నాడు. ఇంకా బిన్నిస్కాయ అయితే కొంచెమే కోసిన, రాత్రి మంటకే కదా. ఇంకొక టమాటా ఒక ఉల్లిగడ్డ వేసేసి అన్నీ కలిపి ఇంకా వండనని వండుకున్నా కదా, లేట్ అయిపోయింది. 8 అయిపోతుంది. నా బిడ్డకు ఆకలి అవుతుంది, మా ఆయనకు ఆకలి అవుతుంది. ఇంకా నన్ను వండకుంటే ఇంకా ఏం చేస్తారో దేవుడా అనేసి ఏడ్చుకుంటూనే వచ్చి పొయ్యి కాడ కూర్చున్నా.
ఇంకా కూర్చొని అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా పొద్దుంది కొంచెం అన్నం ఉంది, ఇంక ఎవరన్నా ఒకళ్ళు తినేస్తాంలే అనేసి రొట్టెలు అయితే 4 రొట్టెలు చేసిన అనమాట. నేను 2 రొట్టెలు తిందాం అనుకున్నా, ఇంకా నా బిడ్డ నేను తింటా అన్నది, ఇంకా దానికి పెట్టేసిన అనమాట. ఇంకా కుక్కర్లో అన్నీ కలిపి పక్కకు పెట్టేసి ఇంకా వేడి నీళ్ళు అయితే కలుపుకుంటున్నాను అనమాట. పిండికి వేడి నీళ్ళు పోసుకొని పిండి కలుపుకుంటే రొట్టెలు స్మూత్గా వస్తాయి, చెయ్యనికి కూడా చాలా ఈజీగా అవుతుంది అనమాట. అందుకని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం చల్ల నీళ్ళు కలుపుకొని పిండి పిసుకోవాలి. ఇంకా రొట్టెలు అయితే పిండి పిసికేసుకున్నా తర్వాత నేను ఏం చేస్తా తెలుసా, పార్ట్స్ పార్ట్గా పెట్టుకుంటాను అనమాట. ఎన్ని రొట్టెలు అవుతాయి, ఎంత పిండి చేస్తే అనేసి అన్ని ముద్దలు కట్టేసి పక్కకు పెట్టుకుంటా. అట్లా పెట్టుకుంటే నాకు ఈజీ అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేకుంటే ఒకసారి దొడ్డుగా వస్తుంది ఒక రొట్టె, ఒకసారేమో సన్నగా వస్తుంది. అంటే ఒక రొట్టె దొడ్డుగా, ఒక రొట్టె సన్నగా వస్తుంది. అందుకే మనం సమానం పిండి తీసుకున్నాం అనుకో, అన్ని రొట్టెలు సేమ్ వస్తాయి, సేమ్ సైజ్ వస్తాయి, సన్నగా వస్తాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన డ్రై వచ్చాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు ఫెయిర్ అండ్ లవ్లీ పట్టుకొచ్చాడు ఫ్రెండ్స్.
ఎక్కువైతే ఎక్కువైతాయి, తక్కువైతే తక్కువ అవుతాయి, సరిపెట్టేసుకోవచ్చు అన్నట్టు.
నేనైతే రుద్దుకుని ఫ్రెండ్స్.
ఇంకా రొట్టెలు చేసేసి ఈ సామాన్ అంతా సదిరేసుకోవాలి.
మా ఆయన రుద్దుతాడు ఫ్రెండ్స్.
ఇంకా నా పాప వీడియో తీయనన్నది కదా, ఆ స్టాండ్ ఉంది కదా ఒకటి మొన్న కొనిచ్చిందని చెప్పినా కదా ఫస్ట్లో నా బిడ్డనే కొనిచ్చింది.
ఒకరోజు మా ఆయన చూసి నేను రుద్దుకుని రెడీనమ్మా, ఎలా చేసుకుంటా అని నేనే అంటాను ఫ్రెండ్స్.
అది కింద స్టాండ్ లూజ్గా ఉంది, అంటే ఏమంటారు నాకు చెప్పడానికి వస్తలేదు, కింద పడిపోతుంది ఫోను, అల్కగుంది స్టాండ్, చక్కగా కూర్చోదన్నమాట. ఇంకా సాయంత్రం వచ్చినప్పుడు మంచిగా ఇద్దరం కలిసి మాట్లాడుకుంటా వీడియోస్ తీసుకోవచ్చు కదా అని వీడియోస్ తీయమంటే ఇవాళ ఏదో నా మీద నిప్పుల వర్షం కూర్చున్నట్టు కూర్చేసింది. కానీ పడతన్నా కూడా కోపం రాదు, కానీ కనుక్కున్న పిల్లలు ఏదన్నా ఒక్క మాట అంటే మాత్రం అస్సలు భరించలేను నేనైతే. నాకైతే అస్సలు తీసుకోలేను, ఎందుకంటే వాళ్ళే నా ప్రపంచం అన్నట్టు బ్రతుకుతా నేను. వాళ్ళు ఏదన్నా అన్నారనుకో ఇంకా నాకైతే వచ్చేస్తుంది వరదలాగా ఏడుపు. ఇంకా రొట్టెలు అయితే చేసేసిన తర్వాత బిన్నిస్కాయ కూర అయితే కొంచెమే అయిపోయింది. ఇంకా నాకేమో టైం అవుతుంది కదా అని కొంచెమే కట్ చేసిన అనమాట.
ఫ్రెండ్స్, మా పేరు వాంటెడ్ ఫ్రెండ్స్.
ఇంకా అది తలింత కొంచెం కొంచెం వేసేసుకొని తినేసినాం అనమాట.
ఏంట్లా ఏంట్లా రొట్టె
అవును, నిన్న మీరేం వండుకున్నారు నాకు కామెంట్ చేసేయండి.
ఏంట్లా ఏంట్లా ఏంట్లా
ఇవాళ వీడియో చూస్తుంటే ఇవాళ ఏం వండుకున్నారో కూడా కామెంట్ చేసేయండి.
ఏంట్లా బిన్నిస్గా కొంచెం అయిపోయినా
నేనైతే రొట్టెలు బాగా చేస్తున్నా కదా. రొట్టెలు చేయడం వెనుక అమ్మో నా కష్టం ఎంత ఉందో తెలుసా.
బిన్నిస్గా మాషా ఇదే పిల్లలా ఇదే పిల్లలా.
రొట్టెలు 10 రొట్టెలకు తీసుకునే పిండిలో 2 రొట్టెలు చేసేదాన్ని, 8 రొట్టెల పిండి మా ఆయనకు తెలియకుండా పడేసేదాన్ని. ఆ రొట్టెలు నేర్చుకోనికి అంత తిప్పలు పడ్డా. కొట్టడం రాదు, చెయ్యడం రాదు, ఆహా అస్సలు చెప్పొద్దు.
చెప్పొద్దు అంటే ఆ బాధ ఎవ్వరికి తెలియొద్దు అని. కానీ చెయ్యంగా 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 ఈజీ అయిపోయింది. ఇప్పుడు నేను కూడా వీడియోస్ అట్లనే చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ ఫస్ట్ కఠినంగా ఉంటాయి, తర్వాత ఈజీగా అయిపోతుంది ఏ పనైనా. సరేనా? నిన్న మీరేం తిన్నారో ఇవాళ చూస్తుంటే ఇవాళ ఏం తిన్నారో నాకు కామెంట్ చేసేయండి. ఇంకా నాకు రొట్టెల మీదకి కూరగాయలు ఉండాలి. నేను ఇంకా చికెన్ మటన్ కన్నా కూరగాయలే బాగా తింటాను. నాకు చికెన్ మటన్ కన్నా కూరగాయలు మీదకి రొట్టెలు సూపర్ ఉంటాయి అన్నమాట. అవును, కానీ మర్చిపోకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోని పూర్తిగా చూడండి. సరేనా? ఉంటాను.